Hi students, good morning to all. ఈరోజు సండే కదా, అయినా కూడా మనం ఈరోజు స్కూల్కి ఎందుకు వచ్చాము? ఏం ఎగ్జామ్ రాస్తున్నాం ఈరోజు? ఫస్ట్ టెస్టు ఓఎంఆర్ మీద. మనము శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ మొదటి టెస్టు ఓఎంఆర్ మీద ఈరోజు మనము ఎగ్జాము రాస్తున్నాము. ఎగ్జామ్ మనకి timing okay right nine thirty to eleven thirty. Exam time nine thirty to eleven thirty అంటే మనకి టూ అవర్స్ అంతేనా? ఓకే రైట్. టూ అవర్స్లో మనము ఎయిటీ క్వశ్చన్స్ ఇస్తారు. హండ్రెడ్ మార్క్స్కి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మనము ఎగ్జామ్ రాయాలి అంతేనా? Okay right. అందరూ బాగా నేర్చుకున్నారా? మరి ఈ వీక్లో జరిగిన సిలబస్ మొత్తం మీద మనము ఈరోజు ఎగ్జామ్ పెడుతున్నాము. ఆ వీక్లో జరిగినటువంటి సిలబస్ అంతా కూడా మొత్తం అందరూ బాగా ప్రిపేర్ అయ్యారా ఈరోజుకి? Okay right, very good. అందరికీ కూడా ఆల్ the best, welcome.